బదులు మెండు అనొచ్చు, లేదంటే మెట్లు అనొచ్చు. గవర్నమెంట్ మెట్లు మెట్లు ఎదుగుతోంది, స్వామివారిని మెట్లు మెట్లు తగ్గిస్తుంది. అందుకే దాదాపు ఒక 30-40 సంవత్సరాల కాలం నుంచి ఈ ప్రాంతంలో సంచారం అనేటువంటిది తగ్గింది. కారణం ఏమిటంటే పెద్దవారికి కొంత ఆరోగ్యం, మేము వచ్చేంత ఎంతండి, ఒక 9 సంవత్సరాలు అవుతుంది. 18 సంవత్సరాల సన్యాసాశ్రమ దీక్షలో 18 సంవత్సరాలు 2007లో నేను తీసుకున్నాను. ఆ తర్వాత 9 సంవత్సరాలు అధ్యయనంలో ఉన్నాము, శాస్త్ర అధ్యయనంలో. ఆ తర్వాత 2015లో మాకు స్వామివారి సిద్ధి ప్రమాదంతో మేము వచ్చాం. ఒక 4 ఏళ్ళు ఈ మెండు మెట్లు ఎక్కడం దిగటం సరిపోయింది మాకు. ఇంకా ప్రారంభం చేద్దాము అనుకుంటే వచ్చింది కరోనా పనిష్మెంట్. 2 ఏళ్ళు ఇదే మార్గంలో దాదాపు ఒక 100 పై చిలుకు, అంటే అసత్యం చెప్పకూడదు కాబట్టి తక్కువగా చెప్తున్నాం. 18 ఏళ్ళ నుంచి ఎన్నిసార్లు తిరిగి ఉంటారు చెప్పండి మీరు? ఎన్నిసార్లు తిరిగామో లెక్కలేదు. బ్రిడ్జి కట్టక ముందు ఒక 100 సార్లు, బ్రిడ్జి కట్టిన తర్వాత ఒక 50-60 సార్లు తిరిగాం. అంటే బైపాస్ కట్టలేదు. కానీ ఈవేళ లోపలికి రావడానికి వెంకటేశ్వరుడు, రామచంద్ర ప్రభు, విశ్వనాథ స్వామి వారు కారణమయ్యారు. ఈవేళ చూడండి, ఒక్క మలుపు తిరగటానికి దేవుడి అనుగ్రహం ఇంతటి తీక్షణంగా మనకు కావాలి అంటే జీవితం మలుపు తిరగటానికి ఇంకెంత అనుగ్రహం కావాలి. అందులో నిరంతరము భగవన్నామస్మరణ చేసేటువంటి మమ్మల్ని ఊలేటి పిలవటానికే మమ్మల్ని 18 సంవత్సరాలు మాకు తెలిసి, అంతకుముందు గురువు గారు 40-50 సంవత్సరాలు పైచిలికే, అంటే మొత్తం 70 సంవత్సరాలు అనుకోండి. 40-50 ఏళ్ళ క్రిందట ఎప్పుడో ఒకసారి వచ్చారు ఇక్కడికి, ఏదో ప్రతిష్టకు దానికి. ఇవాళ మేము అడ్డం తొలగిన తర్వాత మీకు అక్కడ స్ఫటికలింగం కనిపిస్తుంది. అది సాక్షాత్తు శంకరాచార్యుల వారు మనకిచ్చినటువంటి లింగం. దానికి చాలా కథలున్నా ఈవేళ మనకంత సమయం లేదు. ఎందుకంటే 8, 8:15 కల్లా మనం స్నానానికి వెళ్ళిపోవాలి, మళ్ళీ అనుష్ఠానం ఉన్నది. రేపు కొంత మాట్లాడుకుందాం. కాకపోతే స్వామివారు వచ్చి ఎంతసేపు పుష్పగిరి మఠం అన్నారు, ఈ రోడ్లు తిరిగామన్నారు, ఇవి కాకుండా ఏదైనా ఒక మాట మనం చెప్తే బాగుంటుంది అని ఎదురు చూసే కళ్ళ కొరకు ఒక మాట చెప్తున్నాం. ఇంతకు ముందు 10 లక్షణాలు ధర్మానికి చెప్పాం, గుర్తుందా? ఎవరైనా ఏకసంధగ్రాహులైన వారు చెప్పగలుగుతారా? ధృతి, శమ, తపో, ఆస్తేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహ. ముందు 5 గురించి మాట్లాడదాం. ఈరోజు ధర్మంలో మనల్ని దూరం చేస్తున్నటువంటి సంఘం గురించి మాట్లాడుతున్నాం. ధృతి, మన పెద్దలు మనకిచ్చినటువంటి సంపాదన ధృతి.
ధృతి అంటే విశ్వాసం. దానికి ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు. ధృతి అంటే మొట్టమొదటిగా గురువు యందు విశ్వాసం, తల్లి యందు విశ్వాసం, మన విద్యల యందు విశ్వాసం, మన ఆచారములందు విశ్వాసం, మనం చేసే పని యందు విశ్వాసం, మనం చేయబోయేటువంటి భవిష్యత్తునందు విశ్వాసం, మన యొక్క దుస్తుల యొక్క ఆహార భావముల యందు విశ్వాసం, మన మంత్రమునందు విశ్వాసం, గురువు యొక్క వాక్యమునందు విశ్వాసం, మనం చేసే జపమునందు విశ్వాసం. ఇవన్నీ ఎవరు చేశారు? రామచంద్ర ప్రభువు యొక్క బాల్యం నుంచి మనం తీసుకుంటే గురువు దగ్గర ఎట్లా ఉన్నాడు అంటే, తండ్రి గురువు దగ్గరికి వెళతారా అని బాలకాండలో అడిగితే తండ్రిని గురువుగా భావించినటువంటి వాడు మీరేం చెప్తే అదే అన్నాడు. నేను అక్కడికి వెళ్ళను, ఆ స్కూల్లో నేను చేరను, నాకు ఈ స్కూల్ అయితే బాగుంటుంది, హోలీ గ్రామర్ స్కూల్ అయితే బాగుంటుంది, గ్లోబల్ టెక్నాలజీ స్కూల్ అయితే బాగుంటుంది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అయితే బాగుంటుంది, ఏమీ లేదు. అప్పుడు ఉన్నది ఒకటే స్కూల్, వశిష్ఠ. ఇంకా అక్కడ ఏమీ లేదు. ఆయన ఎటువంటి వాడు వశిష్ఠుడు? బ్రహ్మకుమారుడు. బ్రహ్మ వశిష్ఠుడికి మధ్యలో నారసింహ పురాణం మేము చెప్పాం, టీటీడీ ఛానల్లో ఉన్నది ఒకసారి చూసుకోండి. వశిష్ఠుడికి 2 జన్మలు వచ్చాయి. ఒకసారి శాపగ్రస్తమై మళ్ళీ ఇంకొకసారి మేనక గర్భాన పుట్టాల్సి వస్తుంది. ఆ పుట్టినటువంటి కథంతా వేరేగా ఉన్నా కూడా ఆ వశిష్ఠుడిని నువ్వు భూలోకంలో చిరంజీవిగా ఉండమన్నాడట. నాకెందుకు స్వామి చిరంజీవత్వం, నేను నీ దగ్గర నీ మానసపుత్రుణ్ణి, నాకు మోక్షం కావాలి, లేదంటే నీ యొక్క బ్రహ్మలోక నివాసం కావాలి తప్ప ఈ భూలోకంలో నేనెందుకుంటా అంటే నీ అవసరం భూలోకానికి ఉంది. నువ్వు ఎప్పుడైతే నారాయణుని యొక్క అవతారమైనటువంటి రామచంద్ర ప్రభువు అవతారం ఎత్తుతాడో అప్పుడు నువ్వు ఆయనకు విద్య చెప్పిన తర్వాత నీ యొక్క అవసరం భూమికి తీరుతుంది. ఆ తర్వాత ఋషిలోకానికి వెళ్ళిపోదువులే అన్నాడు. అందుకే ఆయన భూలోకంలో ఉన్నాడు.